హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మా Adapaduchuki శారీ తీసుకోవడానికి షాప్కి వెళ్ళాము. ఇలా చూడండి నా కొడుకు ఎట్లా చేస్తుండో షాప్లో. శివశంకర్ అని ఊర్లోనే ఉంది షాప్. వాడిబియం పోయాలనేసి శారీ తీసుకున్నాము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే వాడిబియం పోస్తున్నాను. మా పెద్ద ఆడపిల్ల రమ్మంటే కొంచెం పని ఉందనేసి రాలేదు. చిన్న ఆమె వచ్చింది పోసుకొని పోవడానికి. ఇక్కడైతే కొంచెం గాజులు పట్టట్లేదు అనేసి చూస్తుంది. సైజ్ తెలియక చిన్న సైజ్ తెచ్చాను, కొంచెం తనే వేసుకుంటుంది. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉందో. నా పెద్ద కొడుకు చాలా అల్లరి, అడ్డడ్డడ్డడ్డం వస్తున్నాడు వీడియో తీస్తుంటేను. మా అత్తమ్మ చిన్నోడిని ఎత్తుకోయింది. నాకిద్దరు అబ్బాయిలే. ఇక్కడైతే కడుతున్నాను, ఊడిపోతుందనేసి కడుతున్నాను. కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే పక్కన పల్లెటూరు ఉంది, గుడి ఉంది, అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి మా ఆడపిల్ల వచ్చిందని వెళ్ళాము. చిన్నోడు పర్సు పట్టుకొని ఎలా ఆట ఆడుతున్నాడో, ఒక చోట కూర్చోడు అసలు. పెద్దోడు ముందు కూర్చున్నారు, మా ఆడపిల్ల కొడుకు ఇద్దరు కూడా ముందు కూర్చున్నారు. భవిన్, నేను మా ఆడపిల్ల వెనక కూర్చున్నాము. ఇక్కడ హాయ్ చేయరా అంటే చెయ్యరు, చాలా అల్లరి అసలు ఇద్దరు కూడా. ముందు కూర్చున్నారు వాళ్ళు. గుడికి ఎంటరింగ్ అయినాము, ఎవ్వరు లేరు, ఏది ఇది లేదు కదా ఈరోజు. ఇప్పుడు సైలెంట్గా ఉంది టెంపుల్. వీరభద్రస్వామి అనేసి గుడి పక్కనే, ఊరి పక్కనే ఉంది. పల్లెటూరు, ఆలేకోట అని పల్లెటూరు. చాలా రోజులకి వస్తుంది మా ఆడపిల్ల, అందుకు ఎలా ఉందో చూపించుకొద్దాం అనేసి వెళ్ళాము. ఇక్కడైతే చిల్లరకి కొట్లాడుతున్నారు, నేను వేస్తాను నేను వేస్తాను అని కొట్లాడుతున్నారు. మొక్కండ్రా అంటే కొట్లాడుతున్నారు. చిన్నోడు అస్సలు ఒక చోట కూర్చోడు. ఇక్కడ వచ్చేసి చిన్నోడు హ్యాండ్స్ పెట్టినాడు అడ్డం, నేను చూసుకోలేదు.
ఇక్కడ గ్రూప్ ఫోటో దిగుదామనేసి అక్కడనే కూర్చున్నాం, గర్భగుడిలో గుళ్ళోనే కూర్చున్నాము. ఇక్కడ పక్కన శివుని గుడి పక్కనే ఉంటుంది శివుని గుడి. మంచిగా ఇద్దరు మొక్కండి అంటే ఎట్లా చేస్తున్నారో చూడండి. మా అద్విత్ ఎట్లా చేస్తాడో. ఆ అబ్బాయి మా ఆడపిల్ల కొడుకు, ఈ పిల్లోడు నా కొడుకు. ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి, నేను కూర్చుంటాను కొట్లాడుతున్నారు. పక్కన పక్కన ఒక కూర్చోపెట్టేసినాం, అటు పక్క ఒకరు ఇటు పక్క ఒకరు. ఎలా ఉందని చూపిస్తున్నాను అంతా. ఇక్కడైతే మా ఆడపిల్ల ఊరికి వెళ్తుంది. ఇంకా నైట్ రిజర్వేషన్ చేసిండు మా ఆయన, హైదరాబాద్కి వెళ్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.